హాయ్ అండి అందరికీ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారండి? ఈ వీడియో షూట్ చేసి కూడా చాలా డేస్ అయిపోయింది, ఫైవ్ డేస్ అయిపోయింది. లాస్ట్ సాటర్డే అలా షూట్ చేశాను. దాన్ని ఎడిట్ చేసి పోస్ట్ చేద్దాం అనుకుంటే టైం లేదు. సో క్లీనింగ్ మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ అనమాట ఇది క్లీనింగ్ చేయడము. ఫస్ట్ ఫస్టే హెవీగా ఉండే కిచెనే కాబట్టి అదే సెలెక్ట్ చేసుకున్నాను నేను. ముందు హెవీగా ఉన్న వర్క్ చేసుకుంటే తర్వాత ఇంకా మనకి నీరసం అయిపోద్ది కదా, అంటే ఇంకా చేయాలని ఎక్కువ వర్క్ చేయాలంటే మళ్ళీ బాధ అనిపిస్తుంది నాకైతే గిన, అసలు చేయాలనిపించదు. అందుకనే ఫస్ట్ హెవీ వర్క్ ఉన్నది పెట్టుకున్నాము. సో అదంతా అయిపోయింది. హెవీ వర్క్ అంటే కిచెనే అనమాట. మా కిచెన్లో నేను క్లీన్ చేసి కూడా దాదాపు లాస్ట్ ఇయర్ సంక్రాంతి అప్పుడు క్లీన్ చేసాము. సో అప్పటి నుంచి డీప్ అసలు ఇంకా క్లీన్ డీప్ క్లీనింగ్ అస్సలు చేయలేదు, ఏదో పై పైన అలా చేసేదాన్ని. సో ఇప్పుడు చేస్తూ ఉంటే అక్కడ నేను కొన్ని కొన్ని పప్పులు పెట్టి అవన్నీ కూడా మర్చిపోయాను అనమాట. అవి చూస్తే ఇప్పుడు పురుగులు పట్టిపోయాయి. అవన్నీ పడేసి నీట్గా ఆ సెల్ఫ్లో ఉన్న డబ్బాలు అవన్నీ తీసి నేను ఎంతసేపు పై పైన మెయిన్ మెయిన్ తీస్తాను అనమాట. ఈ మధ్య రెసిపీస్ ఎక్కువ చేయడం కానీ అలాంటివి చేయలేదు. సో దానివల్ల తెచ్చిన సామాన్లు దేంట్లో ఏం పెట్టానా అనేది కూడా చూసుకోలేదన్నమాట. కొన్ని కొన్ని అయితే చూసారు కదా ఎలా అయిపోయాయో, అట్లా ఇంకా పాడైపోయాయి. చూస్తే నాకే భయం వేసింది. ఇంకా అవన్నీ కూడా పాడైపోయినట్టు పడేసి ఇంకా నీట్గా వాష్ చేసేసి అన్నీ కడిగేసి పెట్టేసేయాలని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసాము. ఒక వన్ డే మొత్తం మాకు ఈ కిచెనే సరిపోయిందనమాట. అస్సలు వాడు చూడడానికి ఏం లేనట్లే ఉన్నాయి, తీస్తుంటే వస్తూనే ఉన్నాయి. ఒక్కొక్క సెల్ఫ్లో అవన్నీ తీసి నీట్గా క్లీన్ చేసి మళ్ళీ తుడిచి మళ్ళీ దాంట్లో పెట్టేసి ఇలా చాలా వర్క్ ఉండిపోయింది మాకు. ఈ వర్క్ అంతా కూడా చాలా, ఇదంతా కూడా చాలా లెంత్ వీడియోని మీకు షార్ట్గా చేసి స్పీడ్గా పెట్టేసి పోస్ట్ చేద్దామని చేస్తున్నాను. అంత హెవీగా పెట్టినా కూడా నాకు నెట్ ఉండదు, మీకు చూడడానికి కూడా బోర్ కొడుతుంది అని చెప్పేసి. ఇక్కడ చూశారు కదా ఎక్కడెక్కడ ఉన్నాయన్నీ ఎంత మొత్తం అంత గలీజ్గా అయిపోయింది అసలు నిజంగా. పై వరకు ఈ కబోర్డ్స్ ఉంటే పైన చూడడానికి నాకు ఎంత అనిపించేది కాదు, నీట్గానే ఉందిలే అనిపించింది. సో ఇప్పుడు క్లీన్ చేయడానికి తీస్తుంటే ఒక్కొక్క దాంట్లో ఎంత ఉందో అసలు నిజంగా మొత్తం క్లీన్ చేసిన తర్వాత అనిపించింది అమ్మయ్య హాయిగా ఉండిందనమాట. మనసంతా కూడా హ్యాపీగా ఉండింది. సో అలాగే క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే క్లీనింగ్ చేసుకున్న తర్వాత, చేసుకునేటప్పుడు కష్టంగా ఉన్నా కూడా చేసుకున్న తర్వాత ఒక పీస్ఫుల్ మైండ్ సెట్కి ఇంట్లో ఉన్నా కూడా ప్రశాంతంగా అమ్మయ్య అన్నట్లు ఉంటుంది. అది చాలామందికి కూడా అలాగే ఉంటుంది, నాకే కాదు. సో చేసుకోవడానికి బరువు తప్ప అంతకుమించి ఏం లేదు. సో నేను ఇప్పటి నుంచి డిసైడ్ అయిపోయాను, అప్పుడప్పుడు కొంచెం ఒకేసారి హెవీగా పెట్టుకోకుండా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం మంత్లీ మంత్లీ కొంచెం క్లీన్ చేసుకుంటా అంటే బాగుంటుంది. సో ఈరోజు నాకు అర్థమైంది, చాలా వర్క్ ఉండిపోయింది అసలు. చూసారు కదా ఎన్ని ఉన్నాయో అసలు, తీస్తా అంటే అర్థమవుతుంది ఎంత ఉన్నాయి అసలు. ఏ వస్తువు ఎక్కడ ఉందో కూడా గుర్తులేదు. కొన్ని వస్తువులు అయితే నేను తెచ్చి అక్కడ పడేసాను, ఇది లేదని చెప్పేసి మళ్ళీ కొనుక్కొచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అందుకే ఒక్కొక్కసారి మనం చెక్ చేసుకుంటూ ఉంటే ఏమున్నాయా ఏం లేవా అని గుర్తుంటుంది. నాకైతే ముందుగానే మతిమరుపు ఎక్కువ అండి బాబు, అందుకనే ఇప్పటి నుంచే డిసైడ్ అయ్యాను.
చాలామంది నా గురించి నేను చెప్పుకోవడం కాదు కానీ, సో నా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎంతమంది మీలో ఎవరికైనా జరి చాలామందికి జరిగే ఉంటుందిలేండి. సో మనం ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడి, మనకు లేనప్పుడు ఒకలాగా మాట్లాడము. నేను ఇన్ని రోజులు ఒక వ్యక్తి గురించి సో పాజిటివ్గా ఆలోచించేదాన్ని అనమాట. అంటే వాళ్ళు మనం ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు ఓకే, వాళ్ళు వాళ్ళు చెప్పే మాటలు అనమాట మనం మంచి కోసమే, మన కోసమే చెప్పినట్లుంటాయి. సో మనం లేనప్పుడు మన గురించి పక్కన వాళ్ళ కాడ మళ్ళీ చాలా చెప్తారనమాట. ఇలా ఇది అవసరమా, అది అవసరమా, అది ఎందుకు, మనం ఏదైనా వర్క్ చేసి ఇంప్రూవ్ అవుతున్నా కూడా వాళ్ళకి అసలు నచ్చదు. సో పైకి అలా ఉంటారు కానీ లోపల చాలా కుళ్ళు పెట్టుకొని ఉంటారు. అది నాకు ఇప్పుడు అర్థమైంది. అసలు మైండ్ ఇది ఒక టూ డేస్ నుంచి మాత్రం మైండ్ అస్సలు బాగాలేదు నాకు. సరే, అయ్యో నా గురించి ఇలా అనుకుంటున్నారా, నా వెనకాల నాతో ఏమో ఇంత బాగా మాట్లాడతారు, నా వెనకాల నేను చెడిపోవాలని ఇంతగా కోరుకుంటున్నారా, నేను బాగుపడితే అసలు చూడలేకపోతున్నారా, అసలు ఏంది ఇలా ఇలాగున్నారు అంటే మనం గ్రో అవుతుంటే అవతల వాళ్ళు లేకపోతే ఏడ్చేది ఒక రకము. ఇక్కడ ఏంటంటే నా నాకంటే కూడా ఒక టెన్ పది స్టెప్స్ ముందుగానే ఉన్నారు వాళ్ళు. సో కానీ కూడా అయినా కూడా నాకన్ నేను చెడిపోవాలని అంటే చెడిపోవాలని కాదు, అదే అనుకోండి ఇంకా ఆల్మోస్ట్ ఎదుగుతా అంటే చూడలేకుండా కుళ్ళు పెట్టుకొని లోపల బైక్ ఏమో బాగా మాట్లాడుతున్నట్టు మన గురించి ఇంకా వేరే వాళ్ళకి మళ్ళీ బ్యాడ్గా చెప్పడము, వాళ్ళకి మన గురించి ఒక మైండ్ సెట్ మైండ్లో క్రియేట్ బ్యాడ్ ఆలోచనలు క్రియేట్ చేయడము, సో ఇలా చేస్తున్నారు. అసలు నాకైతే నిజంగా బాధ అనిపించింది. అసలు ఇంకా డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడాలా అన్నట్లు అనిపించింది. కాకపోతే మాట్లాడలేం కదా అట్ట. చిన్నప్పటి నుంచి ఏంటంటే మా అమ్మ ఎవరు ఏదన్నా కూడా అనుకుంటే అనుకోనిలే, మామూలేలే, మళ్ళీ పిలుస్తా అంటారులే, అవన్నీ పట్టించుకోకూడదు ఇలా చెప్పి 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 మాకు ఎవరన్నా ఏదన్నా ఒకటి అన్నప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పాలనుకున్నా కూడా చెప్పకూడదులే, ఎందుకులే మనకెందుకు ఇవన్నీ చెప్తే మళ్ళీ వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో, ఈ మైండ్ సెట్ అని అనిపిస్తూ ఉంటుంది నాకు ఎప్పుడైనా కూడా. అట్లా క్రియేట్ అయిపోయింది నాకు మా అమ్మ చెప్పి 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 మనకెందుకులే, అనుకుంటే అనుకోనిలే, అయితే మైన్లే, అబ్బా వద్దు స్వామి అనిపిస్తుంది ఒక్కోసారి. ఇప్పుడు నాకు వాళ్ళు అనిన దానికి రిప్లై ఇవ్వడ ఇవ్వాలన్నా కూడా ఆలో లోపలేమో ఉంటుంది, వాళ్ళు అనిన దానికి నేను ఈ మాట అంటే బాగుండేది, వాళ్ళు ఇది ఈ మాట అన్నారు నన్ను, నేను ఈ మాట వాళ్ళని అంటే నాకు బాగుండేది అంటే సాటిస్ఫాక్షన్ అనమాట. అనింటే బాగుండేది అని మనసులో ఉంటుంది. వాళ్ళు నన్ను ఇది అన్నారు కదా, నేను వాళ్ళని ఇది అంటే బాగుండేది, వాళ్ళు చేసేటే కదా ఇవి కూడా, నన్ను ఎందుకు అనాలని. కాకపోతే అనలేను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలా అంట అనాలి అనుకున్నా కూడా ఆపేసేది అనమాట మా అమ్మ.
ఆపేస్తా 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 వచ్చి మాకు ఇప్పుడు ఏదన్నా నోరెత్తి గట్టిగా అడగాలనుకున్నా కూడా అడగలేకుండా ఆగిపోయేస్తే స్టేజ్ వచ్చింది. సో ఎవరినైనా కానీ నేను ఇప్పటి నుంచి అనుకుంటున్నాను, మా పిల్లలకి అసలు ఎవరు ఏదన్నా అంటే వాళ్ళకి కరెక్ట్గా సమాధానం చెప్పి రమ్మని చెప్దాం అనుకుంటున్నా. అది కరెక్ట్ అంటే ఎదురు సమాధానం ఎదిరిస్తాను అని కాదు, ఎదిరించంటే ఊరికే ఊరికే ఎదిరించడం కాదు, కరెక్ట్గా సమాధానం చెప్పడం నేర్చుకోవాలి ఫస్ట్. అది కూడా ముఖాన్ని చెప్పడం కూడా నేర్చుకోవాలి. ముఖాన్ని చెప్పకుండా మనసులో దాచిపెట్టుకుంటే నాలాగా ఇప్పుడు బాధపడాల్సి వస్తుంది. అవతల వాళ్ళు ఏమన్నా కూడా మనం వాళ్ళు అనలేము. అది నేను నేర్పించాలని అనుకుంటున్నా. ఖచ్చితంగా నేర్పిస్తా, చెప్తా కూడా. ఖచ్చితంగా నిన్ను ఎవరన్నా ఏదన్నా అంటే నువ్వు ఖచ్చితంగా వాళ్ళకి ఆ మాటకి సమాధానం చెప్పిరా. నీ తప్పు ఉంటే సైలెంట్గా ఉండు, నీ తప్పు లేకపోతే ఖచ్చితంగా సమాధానం అయితే చెప్పే రమ్మని చెప్తాను నా పిల్లలకైతే. నేను నాకు ఇప్పుడు బాగా చ ఎంత హర్ట్ అయ్యానంటే నేను అంత హర్ట్ అయ్యాను నిజంగా. నేను చాలా హర్ట్ అయ్యాను. ఒకప్పుడు నేను ఏదైనా చేస్తా ఉంటే ఆపేవాళ్ళు అనమాట. అదే పని ఇప్పుడు నేను చేస్తా అంటే కూడా ఎందుకులేండి ఇప్పుడు ఇంకా అవన్నీ కూడా మాట్లాడకూడదు. సో క్లీనింగ్ అయితే ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది మీరే <laughs> చూడండి. ఒక కొలిక్కి అయితే రాలేదు ఇంకా. పై పైన ఉన్న పైన టూ కబోర్డ్స్లోటి అనమాట. ఇవి క్లీన్ చేసేసరికి మాకు పైన సన్ సైడ్ మొత్తము బూజు అన్నీ తుడిపేసుకొని ఆ పైన ఉన్న ఒక సెల్ఫ్లో మొత్తం పప్పులు అవన్నీ పోసి పెట్టుకుంటాను. అవంతా క్లీన్ అయిపోయింది. ఇంకొక సెల్ఫ్లో వాడుకోకుండా ఎప్పుడన్నా వాడుకునే దానికి కొన్ని బాక్సెస్ అయితే కొత్త కొత్తవి ఎత్తి పెడతాను అనమాట. సో అవి ఒకవైపు అయితే పెట్టుకున్నాను. అవన్నీ కూడా కడిగిస్తూ ఉంటే నేను ఇక్కడ తుడుచుకుంటూ ఉన్నాను అనమాట. అవన్నీ ఒక ఇద్దరం కాబట్టి కొంచెం ఇద్దరం కలిసి చేస్తేనే వన్ డే అయిపోయింది మాకు కిచెన్ మొత్తం కూడా. సో ఒక్కరం చేస్తుంటే ఇంకా లేట్ అయిపోయి ఉండేదేమో. బట్ అయితే కొంచెం నిదానంగా అయ్యేది, చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం హెల్పింగ్ ఎక్కువ అనమాట. మా చెల్లెలు ఉండబట్టి నాకు సగం సగం పనులన్నీ కూడా ఫాస్ట్గా అయిపోయాయి. సో ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇంతకీ క్లీనింగ్ ఎందుకు చేస్తాను ఏంటి అని చెప్పలేదు కదా. సంక్రాంతి అని కాదు కానీ మీరు అనుకోవచ్చు సంక్రాంతి ఇంకా two one and half month అలా ఉంది, ఇప్పటి నుంచి చేయాలా క్లీనింగ్ అని చెప్పేసి. దానికోసం అయితే చేయట్లేదండి. సో మాకు మా అత్తయ్య చనిపోయి పదకొండు నెలలు అయింది. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పటి వరకు నేను ఎక్కడికి వెళ్ళలేదు. అందులో తిరుపతి వాళ్ళకి కానీ అందరూ వెళ్ళి వస్తూ ఉన్నారు కదా, ఏ ఎట్లన్నా కానీ ఏదన్నా గుడికి వెళ్ళాలన్నా కూడా నాకెందుకో టెంకాయ కొట్టొద్దని చెప్పారు. ఇంకా ఎక్కడన్నా వెళ్ళాలన్నా టెంకాయ కొట్టలేదు పూర్తి అంటే పూజకి ఎక్కడన్నా వెళ్ళినా కానీ మనస్ఫూర్తిగా లేదనమాట. అందుకని చెప్పేసి ఇల్లు మొత్తం ఒకసారి ఎలాగో పాడై అంటే దుమ్ము దుమ్ముగా ఉంది కదా, ఒకసారి క్లీన్ చేసేసుకుంటే మళ్ళీ ఎక్కడికన్నా వెళ్ళాలి గుడికి అట్లా పూజకి చే పూజలు చేసుకోవాలనుకున్నా కూడా సో ఒక ఒక నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను క్లీన్ చేసుకుంటున్నా. ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలనేది లేనిది నాకైతే తెలియదు, కానీ నేనైతే నాకు అనిపించింది నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా కిచెన్లో అయితే సగం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. కింద కబోర్డ్స్ మాత్రం ఉన్నాయి, ఆ పైన కబోర్డ్స్ అన్నీ కూడా అయిపోయాయి అనమాట. లో మా చెల్లెళ్ళు మోక్షిత అయితే తీసుకొని రావడానికి వెళ్ళింది. తను వచ్చేలోపు నేను ఇక్కడ ఉన్న కింద పడ్డ ఎక్కువ డస్ట్ మొత్తం ఉంది కదా, అదంతా కూడా క్లీన్ చేస్తున్నాను. సో ఈ ఫ్రిడ్జ్ దగ్గర ఉన్న ఈ గోడకి మొత్తం కూడా ఈ పెయింట్ అంతా ఊడిపోతుంది. ఇంకా దాన్ని అంతా కూడా రాలగొట్టి కొంచెం కొంచెం లేసిందనమాట. అదంతా లా రాలిపోయేటట్టు కొట్టేసి ఇంకా అదంతా కూడా ఎత్తేస్తున్నా. ఇక్కడ చూసారు కదా ఎంత చెత్త వచ్చేసిందో. ఒక దాంట్లో ఒక బకెట్ నిండా వచ్చింది, ఇంకొక గోత మొత్తం చాలా చెత్త వచ్చింది. ఇల్లు మొత్తం క్లీన్ చేసేసరికి ఫైవ్ సంచులు అయితే వచ్చినాయి అనమాట. ఐదు గోతాల నిండా వచ్చింది చెత్త మొత్తం అంత ఉన్నిందనమాట. అసలు ఏం చెత్త ఉందో కూడా అర్థం కాలేదు, అంత వచ్చేసింది మొత్తం వేస్ట్ అంతా. నిజంగా అసలు చెక్ చేసుకుంటూ ఉండాలి అనిపించింది నాకైతే గిన. అసలు చాలా వేస్ట్ అయిపోయాయి. తీసుకొచ్చిన ఏమన్నా కొన్ని దినుసులు కిరాణా షాప్కి వెళ్ళి తీసుకొని వస్తాం కదా, అవన్నీ కూడా అవసరమని తీసుకొని వస్తాము. మళ్ళీ అవి ఎక్కడ పెట్టినా చూసుకోకుండా మళ్ళీ అవి లేదని చెప్పేసి మళ్ళీ తీసుకో, ఇలా చాలాసార్లు జరిగింది నాకు. సో వేస్ట్ అయ్యేది కాబట్టి ఇప్పుడు బాగా బుద్ధి వచ్చింది. ఇంకో వైపు అయితే అన్నీ క్లీన్ చేసి వెళ్ళిపోయారు కదా, నేనైతే అన్ని కింద పెట్టేసి వాటన్నింటి కూడా మళ్ళీ తుడిచి పక్కన పెట్టేస్తున్నాను. సో ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని కిచెన్ మొత్తం అయిపోయింది. కిచెన్లో ఫస్ట్ మెయిన్ ప్రశాంతంగా ఉందండి నాకైతే మాత్రం. క్లీన్ చేసిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇవంతా రోజు చూసేది నార్మల్గా ఇవి పై పైన చూసేది క్లీన్గానే ఉంది, కాకపోతే డీప్ క్లీనింగ్ అయింది అని మనసుకు అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఫస్ట్ పైనుంచి మనం క్లీన్ చేసుకుంటే ఆ బూజు అదంతా కూడా కింద పడినా కూడా మళ్ళీ మనకు పని లేకుండా ఉంటుంది. ఇంతకుముందు నేను అది తెలియక ఫస్ట్ క్లీన్ కింద చేసి మళ్ళీ పైన చేసి మళ్ళీ అంత పడి అంతలా అయిపోయిందనమాట. ఇప్పుడు నేను డిసైడ్ అయ్యాను, ఫస్ట్ పైనుంచి కూడా ఏదైనా పని ఉంటే ఆ పైనుంచి కూడా నీట్గా క్లీన్ చేసుకుంటూ వచ్చేద్దాము, ఆ తర్వాత ఏదైనా ఉన్నా కూడా నీట్గా అయిపోతుంది అని చెప్పేసి స్టార్ట్ చేశాను. సో కిచెన్లో చూసారు కదా, మా మోక్షిత నేను అక్కడ తుడుస్తున్నా అని చెప్పేసి పాపం తన చిన్ని బుజ్జి చేతులతో ఎంత క్యూట్గా తుడుస్తుందో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది తన చేతులు చూసి. ఆ బుజ్జి బుజ్జి చేతులతో చిన్న చిన్నగా గిన్నెలు తీసుకొని ఆ క్లాత్ పట్టుకోవడం కానీ అసలు సేమ్ నాలాగే తుడుస్తుంది. అంటే తుడచడం క్లీట్గా రాకపోయినా కూడా చాలా క్యూట్ అనిపించింది నాకు. తను నాకు హెల్ప్ చేసింది అని ఒక సాటిస్ఫాక్షన్ అనిపించింది అనమాట. ఎంత క్యూట్గా అసలు వీడియో చూస్తున్నంతసేపు అలాగే చూస్తూ ఉండాలనిపించింది నాకు. అప్పుడు చేసేటప్పుడు అంతగా పట్టించుకోలేదు, కానీ ఒక రోజుసేపు చూసి ఇంకా పని కాలేదని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా నా పనిలో నేను ఉన్నాను తప్ప తను చేసే వరకు అంత డీప్గా గమనించి అంత చూడలేదు. ఇప్పుడు చూస్తుంటే వీడియోలు అనిపిస్తుంది ఎంత క్యూట్గా ఉందో అసలు. తను అలా క్లీన్ చేస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీరు చూడండి ఒకసారి ఎంత బాగా అసలు పట్టుకోవడం కానీ తుడచడం కానీ చాలా క్యూట్ అనిపించింది ఈ పాప. అందులో లోహిత అంత యాక్టివ్ కాదు అప్పుడు, చిన్నప్పటి నుంచి కూడా కొంచెం ఏదైనా కూడా లేట్ అనమాట ప్రాసెస్. కూర్చోవడం కానీ నడవడం కానీ మాట్లాడడం కానీ అన్నీ.
బా అలాగే ఉందనుకున్నా, కానీ చాలా లోహిత కూడా చాలా బాగా అనిపించింది నాకు ఈ వీడియో చూసినప్పుడు. సో యాక్టివ్ అనిపించింది ఈ పనిలో మాత్రము. అంటే నేనేదో చేస్తున్నాను సేమ్ నాలాగే చేయాలని చెప్పేసి కాపీ చేసింది తను. చూడండి ఎంత బాగా చిన్న చిన్నవి ఏరుకుంటుంది, పెద్ద పెద్దవి మరీ హెవీ అయిపోతాయి అని చెప్పేసి చిన్న చిన్న మూతలు, గిన్నెలు, చెంబులు, అది చూడండి ఎక్కడో ఉన్న గిన్నె కోసం వెళ్ళేసి తీసుకొని వచ్చి క్లీన్ చేస్తుంది. ఎంత బాగుందో అసలు, నాకైతే కడుపు నిండిపోతుంది ఈ వీడియో చూస్తుంటే. దిష్టి తగలద్దు. మొత్తానికైతే ఈరోజు అయిపోద్దా అయిపోదా అబ్బా ఇంకా చేయలేమని చెప్పేసి, కానీ నీరసం అయిపోయింది ఈవినింగ్ కల్లా కూడా. కానీ టార్గెట్ పెట్టుకున్నాం ఖచ్చితంగా ఈరోజు అయితే కిచెన్ అయిపించుకోవాలి, ఏదో ఒక టైం కల్లా, చీకటి పడ్డా పర్లేదు కానీ కిచెన్ అయితే అయిపించుకోవాలని చెప్పేసి స్టార్ట్ చేశాను. దానికి తోడు నా బుడ్డి చేతులు అయితే హెల్పింగ్ వచ్చేసాయి. అనుకున్నట్లే ఈరోజు మొత్తానికైతే కిచెన్ అంతా క్లీన్ చేసేసాము. ఏం క్లీన్, మా హస్బెండ్ ఫోన్ చేశాడు అనమాట, ఎప్పుడు చూ ఎప్పుడు చూసినా కూడా కిచెన్లో చేస్తానే ఉండవు పొద్దుటి నుంచి, ఎన్ని చేస్తాను ఎన్ని తుడుస్తాను ఏం కథ అని అంటే, ఆడ చేస్తా అంటే చూసే వాళ్ళకి ఏమనిపించట్లేదు, ఎందుకు చేసే వాళ్ళకి తెలుస్తుంది ఆడ ఎంత ఉందో పని అని చెప్పేసి. నాకు అనిపించింది ఇంత పని ఉందా అని. వాళ్ళు చూసే వాళ్ళకి ఏముంది అన్నది కొన్ని నాకు కూడా అనిపించింది ఫస్ట్ కిచెన్ ఎంతసేపులే, మన ఇంట్లో ఏమున్నాయి సామాన్లు ఏం లేవు, తొందరగానే అయిపోతుంది, ఆఫ్టర్నూన్ కల్లా అయిపోద్ది అనుకుంటే అక్కడ అంత సీన్ లేదనమాట. చేసే అంటే పై పైన తుడిచి పెట్టుకుంటే తొందరగానే అయిపోయేది, కానీ నేను అలా అనుకోలేదు. మొత్తం పిన్ టు పిన్ నీట్గా ప్రతి ఒక్కటి కూడా క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకని చాలా లేట్ అయిపోయింది. ఫ్రిడ్జ్ కూడా తుడిచి అన్నీ మొత్తం ఇంకా నేను డీప్ క్లీనింగ్ అంటే ఇంక లాస్ట్ ఇయర్ సంక్రాంతి చేసింది అనమాట, ఇప్పటికి అసలు చేయలేదు. ఫ్రిడ్జ్ మొత్తం కూడా చాలా గలీజ్ అయిపోయింది, అంత నీట్గా స్క్రబ్ పెట్టేసి చాలా ఇంకా మొత్తం వీడియో తీయడానికి కూడా నాకు టైం లేదు. టైం అంటే పెట్టేస్తే కానీ అంటే నీరసం అయిపోయింది అనమాట. మళ్ళీ వీడియో తీసుకుంటూ వర్క్ చేసుకుంటూ చాలా లేట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంక మొత్తం కూడా నేను చూపించలేకపోయాను. ఆల్మోస్ట్ ట్రై చేశాను చూపించడానికి క్లీనింగ్ మొత్తం కూడా, కాకపోతే మళ్ళీ లెంత్ ఎక్కువైపోతుంది, ప్లస్ అదే చెప్పాను కదా ఓపిక కూడా లేదు. ఇంకా అక్కడ పెట్టుకోవడానికి కూడా పిల్లలు వచ్చారు, వాళ్ళు అటు ఇటు తిరుగుతుంటే ట్రైపాడ్ కూడా కింద పడిపోతుంది, సెల్ కింద పడిపోద్ది అని భయంతో నేను అసలు షూట్ చేయలేకపోయాను. ఈ ఇంకా ఇప్పటి నుంచి కూడా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను. చాలా గ్యాప్ వచ్చేసింది కదా, చాలా గ్యాప్ వచ్చేసింది వీడియోస్ పోస్ట్ చేసేసి. నేను కూడా ఎందుకో మరి డల్గా అయిపోయాను అనమాట. అదే చెప్పాను కదా, ఇలా నా గురించి ఇలా వెనకాల ఎంత నేను నాశనం అయిపోవాలని కోరుకునే వాళ్ళు కూడా ఇంతమంది ఉన్నారా అనిపించింది. అసలు నిజంగా మాట్లాడే నాతో మాట్లాడే వాళ్ళే, నాతో బాగా క్లోజ్గా ఉండే వాళ్ళే నేను బాగుపడితే చూడలేకపోయారనిపించింది. ఇంకా అదంతా మనసులో పడి బాగా ఇదై.